ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మొదటగా ప్రతి వారును దేవుని వాక్యములో స్థిరపడాలి, సరిగా నిలబడగలగాలి. వాక్యమును విని చదివి సరి అయిన దృక్పథముతో అర్థము చేసుకోవాలి. ఎవరు ఏమి చెప్పినా నమ్మకూడదు. దేవుని వాక్యము ప్రకారము ఉన్నదో లేదో పరీక్షించి చూసుకోవాలి. అప్పుడు సత్యము ఏమిటో అసత్యమేమిటో తెలుస్తుంది. ప్రియులారా, దేవుని వాక్యము అర్థము కాకపోతే పరిశుద్ధాత్మ దేవుడిని అడగాలి. అప్పుడు పరిశుద్ధాత్మ మనకు సమస్తము నేర్పిస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను పరిశుద్ధాత్మ సహాయముతో 40 మంది భక్తులు వ్రాసినట్లుగా మనకు తెలుసు. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. వ్యతిరేక తలంపులతో వాక్యాన్ని చదివేవారికి పరిశుద్ధ లేఖనము వ్యతిరేకంగానే కనిపిస్తుంది. ప్రియులారా, దేవుని యొద్దకు వచ్చేవారు, ఆయన సన్నిధిలో నిలిచేవారు ముందుగా తమ హృదయమును సరిచేసుకోవాలి. ఎందుకంటే అన్నిటికంటే హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. కాబట్టి ఎవరునూ తమ స్వబుద్ధిపై ఆధారపడక దేవుడిచ్చు బుద్ధి జ్ఞానములపై అనగా వాక్యరూపి అయిన దేవునిపై ఆధారపడాలి. అంతేగాని జనాలను చూసి వారి సిరి సంపదలను చూసి ప్రలోభపడితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న ఎవరైనా సరే సరిగా నిలబడలేరు. ఇందు నిమిత్తము వాక్యము ఇలా సెలవిచ్చినది, నరులు కేవలము పశుప్రాయులు, అవివేకులు, బొమ్మల పూజ వలన వచ్చు జ్ఞానము వ్యర్థము అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియులారా, మీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనాలి, పోగొట్టుకోకూడదు, మోసపోకూడదు. గాలి కొట్టినా, వరదలు పొర్లినా, తుఫానులెదురైనా, సముద్రము ఉప్పొంగినా, జల ప్రవాహదారలు చుట్టిముట్టినా జడియకూడదు, భయపడకూడదు, తడబడక నిలబడాలి. అప్పుడే మనశ్శాంతి మీదవుతుంది. ప్రియులారా, ఒకసారి ఒక పెద్ద చెట్టు, నేను చాలా పెద్ద వృక్షమును, అనేక సంవత్సరాలుగా బలముగా పచ్చని వృక్షముగా ఉన్నాను. నేను అనేక పక్షులకు గూళ్ళు కట్టుకొని నివసించే నివాస స్థలముగా ఉన్నాను. చిన్నపిల్లలు ఆడుకునే మైదానముగా నీడ ఉండేది. మార్గములో నడుస్తూ వెళ్ళేవారు అనేక మంది నా నీడలో విశ్రాంతి తీసుకునే స్థలముగా నేనున్నాను. గాలి, వర్షము, ఎండ, తుఫాను అనే అన్ని పరిస్థితులను తట్టుకొని నిలబడగలిగాను. నేనందరికీ సంతోషాన్ని ఇచ్చే వృక్షముగా ఉన్నాను. కొంతకాలము గడిచింది. నేను నా బలమును కోల్పోయినట్లనిపించింది. ప్రారంభములో నేను దానిని పట్టించుకోలేదు. నెమ్మది నెమ్మదిగా బలమును కోల్పోయాను. నేను ఒక రోజు హఠాత్తుగా పడిపోయాను. నేనెందుకు పడిపోయాను అని ఆలోచింపసాగాను. తర్వాత నాకు అర్థమైంది, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే నేను చిన్న పురుగు వలన పడిపోయాను అని గ్రహించాను అని ఆ చెట్టు మిగతా చెట్లతో చెప్పింది. ప్రియులారా, ఇది మీకు ఆశ్చర్యముగా అనిపిస్తుందా? అవును, కొన్ని చిన్న పురుగులే ఆ పెద్ద వృక్షమును పాడు చేసి బలము లేకుండా చేశాయి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఇది చిన్న కార్యమే కదా అని విడిచిపెడుతున్న కొన్ని కార్యములే మన ఆత్మీయ జీవితాన్ని బలహీనపరుస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో కూడా ఇస్కారియోతు యూదా గురించి మనము చదవగలము. ఆయన యొక్క పతనము ఒకే దినములో జరిగినది కాదు. ధనాపేక్ష అనే పురుగు ఆయనను కొంచెము కొంచెముగా బానిసగా చేసి క్రిందకు పడేసింది. ముగింపులో సాతానుడు ఆయనలో సంపూర్ణముగా నిండిపోయాడు. కారణం, ప్రారంభంలోనే ఆయనలో గల ధనాపేక్షను సరిచేసుకోకపోవడమే చివరికి నిష్కలంకమైన రక్తమును అప్పగించానే అని తన మనసులో బాధపడి తన జీవితమును ముగించుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మహావృక్షము పురుగు తనను పాడు చేస్తున్నా దానిని ఆపలేకపోయింది. కాని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరైతే దేవుణ్ణి ఎరిగినవారు, వాక్యము ద్వారా వచ్చే విడుదలను గ్రహించిన వారు అయినప్పటికీ ఇది మీ యొక్క చిన్న బలహీనతే కాబట్టి దేవుడు దీని గురించి ఏమీ అనుకోరు అని సాకులు చెప్పేవారిగా ఉన్నారా? జాగ్రత్త. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఒక్కసారి మీ జీవితాలను పరిశీలన చేసుకొని పరీక్షించుకోవాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ందరినీ కోరుకుంటున్నాను. ప్రిలారా, ఇటువంటి చిన్న చిన్న కారణములే మన ఆత్మీయ జీవితమునకు పెద్ద పతనమును తీసుకుని వస్తాయి. మనలను పడుగొట్టే ఆ చిన్న పురుగులను నాశనము చేద్దాం. దేవుని బలముతో సాక్షిగా ఆయనలో జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ మహా మహిమ కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రములు, వందనములను తెలియజేసినాం. దేవా, ఈ రాత్రి మీ బలమైన వాక్యముతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేసినాం. దేవా, మీ అందు నిరీక్షణ కలిగి జీవించేటటువంటి విశ్వాసము కలిగి ప్రార్థించే హృదయం మాకివ్వండి ప్రభువా. అయ్యా, మనుషులను సంతోషపెట్టే వారముగా కాక మిమ్మను మాత్రమే సంతోషపెట్టే క్రియలు కలిగి జీవించుటకు మీ వాక్యాన్ని పఠించి పాటించి మీ ప్రేమను కనపరచుటకు శుద్ధ హృదయము మాకు దయచేయండి. అయ్యా, ప్రతి చిన్న పాపమును ఈ రాత్రి మా నుండి తొలగించి మీ పరిశుద్ధ రక్తము ద్వారా మమ్మలను పవిత్రపరిచి మీ యందు విశ్వాసము కలిగి జీవించేటటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డ ప్రయాణముల మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు కష్టపడి చదువుచుండగా కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల త్రోవలను సరాలము చేసి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.